హాయ్ అండి, అందరికీ నమస్కారం. హరిహరపుత్రుడు అయ్యప్ప స్వామి కొలువై ఉన్న శబరిమల ట్రావెల్స్ కోర్ దేవస్థానం నవయాత్ర చేసే అయ్యప్ప భక్తులకు ఒక నూతన గుడ్ న్యూస్ చెప్పిందండి. ఒక అద్భుతమైన గుడ్ న్యూస్ అండి. ఇది చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ అయ్యప్ప స్వామి వనయాత్ర చేసే భక్తులకు ఇచ్చిన వరమే. ప్రతి సంవత్సరము కార్తీక మాసంలోను మకర సంక్రాంతికి దేశంలోని వివిధ ప్రాంతాల నుండి ఎంతోమంది భక్తులు అయ్యప్ప మాల వేసుకుని మండల కాలము ఎన్నో నియమనిష్టలతో దీక్ష చేసి శబరికొండకు వస్తారు. పదినెట్టాం పడి ఎక్కి అయ్యప్పను దర్శించి వారి దీక్షను ముగిస్తారు. అలాగే మకర సంక్రాంతికి జ్యోతి దర్శనాన్ని చేసుకుని వారి దీక్షను ముగిస్తారు. ఈ శబరిమల యాత్రలో భాగంగా అయ్యప్ప భక్తులు ఎరుమేలు చేరి పేడతుల్లి ఆడి వావరస్వామిని దర్శించి, కొందరు భక్తులు పంబకు బస్సుల్లోనూ వ్యానుల్లోనూ వస్తే, కొందరు ఎరుమేలు నుండి పంబ వరకు వనయాత్ర చేస్తూ పంబ చేరుతారు. అలా వనయాత్ర చేసే భక్తులు దాదాపు డెబ్బై నుండి ఎనభై కిలోమీటర్లు కొండలు, గుట్టలు, పుట్టలు దాటుతూ అయ్యప్పను స్మరిస్తూ కాలినడకన పంబకు వస్తారు. పంబలో స్నానం చేసి అయ్యప్ప దర్శనానికి శబరిమల కొండను ఎక్కటం ప్రారంభించగానే అప్పటికే అశేషమైనటువంటి అయ్యప్ప భక్తులు క్యూలైన్లో వేచి ఉండటం చూసి, అసలే డెబ్బై నుండి ఎనభై కిలోమీటర్ల వనయాత్ర చేసి వచ్చాము, ఈ కష్టాలు ఏమిటి అయ్యప్ప అని వారు పడే బాధ వర్ణాతీతము. ఈ పరిస్థితి గమనించిన శబరిమల దేవస్థానం బోర్డు అయినటువంటి ట్రావెల్ కోర్ దేవస్థానం బోర్డు వనయాత్ర చేసి వచ్చిన అయ్యప్పలకు ఒక సువర్ణావకాశాన్ని కల్పిస్తుంది. అదేమిటంటే, ఎరుమేలి నుండి పంబ వరకు వనయాత్ర చేసే భక్తులకు ప్రత్యేక దర్శనం కల్పించే విధానాన్ని డిసెంబర్ పదకొండు నుండి అమల్లోకి తెచ్చింది. దీనిలో భాగంగా వనయాత్ర చేసే భక్తులకు కేరళ అటవీ శాఖతో కలిసి ఒక ప్రత్యేకమైన పాసును వనయాత్రలో భక్తులకు అందజేస్తారు. ఈ పాసు పొందిన అయ్యప్ప భక్తులు పంబ నుండి అయ్యప్పన్ రోడ్డు మీదుగా సన్నిధానానికి రావచ్చు. అంతేకాదు, అయ్యప్ప భక్తులు వరకొట్టు వద్ద గల శరణగుత్తి మార్గాన్ని తప్పించి చంద్రనందన్ రోడ్డు మీదుగా సన్నిధానానికి ప్రవేశించవచ్చు. మార్గంలో రావడం వలన భక్తులు త్వరగా సన్నిధానాన్ని చేరుకుని స్వామివారిని దర్శించే అవకాశం ఉంటుంది. అంతేకాదు, ఈ వనయాత్ర చేసి వచ్చే భక్తుల కోసం సకల సదుపాయాలతో ప్రత్యేకమైన వ్యవస్థను త్వరలో సిద్ధం చేస్తున్నామని ట్రావెల్కోర్ దేవస్థానం బోర్డు తెలియజేసింది. నిజంగా చెప్పాలంటే వనయాత్ర చేసి వచ్చిన భక్తులకు వారు పడే బాధలు చూడలేక ఆ అయ్యప్పే వారికి ఈ అవకాశం కల్పించారనిపిస్తుంది. చూశారు కదా, శబరిమల ట్రావెల్కోర్ దేవస్థానం వారు కల్పించినటువంటి ఈ సదవకాశాన్ని. నిజంగా ఇది ఆ అయ్యప్ప స్వామి వాళ్ళ మనసుల ద్వారా ఇది మనకి ఇప్పించినటువంటి అద్భుత అవకాశం. దీన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకుని వనయాత్ర చేసి ఆ స్వామివారిని త్వరితగతిన దర్శనం చేసుకోవాలని మనసారా కోరుకుంటూ, ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని కొంచెం ఆశీర్వదించండి. సర్వేజన సుఖినో భవంతు. స్వామియే శరణమయ్యప్ప.